భగవతే నారసింహాయ, ఓం నమో భగవతే నారసింహాయ. ఇవాళ 7/1/2024 ఆదివారం అండి. ఇవాళ స్వామివారు గండభేరుండ నరసింహస్వామి వారు అలంకారంలో విరాజిల్లుతున్నారు. అట్టాగే ఇవాళ మనకి గుంటూరు నుంచి వచ్చారు మాచిరాజు భుజంగరావు శర్మ గారు. వీరు గండభేరుండ నరసింహస్వామి ఉపాసకులు. ఇవాళ స్వామివారిని యూట్యూబ్లో చూసి, చిన్న పాంప్లెంట్ మన యూట్యూబ్లో చూసి వారు స్వామివారిని వెతుక్కుంటూ ఇవాళ స్వామివారి దర్శనానికి రావటం జరిగింది. చాలా సంతోషించదగ్గ విషయం అండి. పెద్దవారు చాలా ఓపిక చేసుకుని వచ్చారు. అసలు వారు స్వామివారిని చూడగానే వారి కళ్ళల్లో ఒక ఆనందము, ఒక చెమ్మ నేను చూడగలిగాను. ధన్యులం అండి. ఇవాళ వారితో నేను ఇవాళ ఉండటం, ఈరోజు వారితో నేను కేటాయించటం కూడా నాకు సంతోషించదగ్గ విషయము. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యునమామ్యహం. ఓం క్ష్మ్రాం నమో భగవతే గండభేరుండ నారసింహాయ నమః.
నమస్కారం. సత్తెనపల్లి నుంచి మాదిపాడు వెళ్ళే దారిలో సత్యమ్మ తల్లి గుడికి ఆపోజిట్లో గండభేరుండ అష్టముఖ లక్ష్మీ నరసింహ స్వామివారి గుడి ఉందండి. స్వామివారి ఉపాసకులైన మాచిరాజు భుజంగరావు గారి వెంట పెట్టుకొని ఆయన కోరిక మేర మేము అందరం కలిసి వచ్చాము ఇక్కడికి. స్వామివారి చూడంగానే మనసంతా సంతోషంగా అనిపించింది. అందరూ రండి, స్వామివారిని దర్శనం చేసుకోండి, దేవాలయం అభివృద్ధికి పాటుపడండి.